తిరుగుతూ ఉంటే భూలోకంలో నక్ష చక్రవర్తి అని చెప్పేసి ఒక రాజు ఉన్నాడట. ఆయన వంద యాగాలు చేశాడు, యజ్ఞాలు అంటే ఆ వెయ్యి హోమాలు చెయ్యాలి దేవేంద్ర పదవికి అర్హత అంటే. వెయ్యి హోమాలు అంటే రోజుకు ఒక హోమం చేసి పక్కన వేయడం కాదు. అంటే ఇది నాకు సంబంధం లేదు, సర్వం పరమేశ్వర అర్పణమస్తు అని చెప్పేసి ఆ విధంగా చెయ్యాలి. ఇట్లా ఏ వెయ్యి హోమాలు చేశాడు నహుష చక్రవర్తి. ఆయన దగ్గరికి వెళ్ళి ఏదైనా సరే మేము ఇస్తామంటే నాకేం అక్కర్లేదమ్మా, పరమేశ్వరునికి అర్పించండి అంటాడు. అంటే సర్వం శ్రీమన్నారాయణ అర్పణమస్తు, తనకి ఎంటూ ఏది కూడా అడ్డు పెట్టుకోడు. ఆయన రాజు పరిపాలిస్తుంటాడు, కానీ ఈ సింహాసనం మీద నేను కాదు కూర్చుంది, పరమేశ్వరుడే కూర్చున్నాడు, ఈ రాజ్యం నాది కాదు అనేటువంటి భావనతోటి ఆయన ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు చక్రవర్తి, నహుష చక్రవర్తి. అయితే ఆయన దగ్గరికి ఈయన వచ్చాడు అగస్త్య మహర్షి. సప్త ఋషుల్లో పేరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సప్త ఋషుల్లో ఒక ఆయన పేరు, ఒక ఋషి పేరు అగస్త్యుడు. ఏం పేరు? అగస్త్యుడు. అగస్త్యుడు. అయితే ఆయన పేరు అగస్త్యుడు. అయితే అతను వచ్చాడు మహర్షి. ఎందుకు వచ్చాడు? అయ్యా నేను నిన్ను తీసుకెళ్లి దేవేంద్ర పదవికి అర్హుడు అని చెప్పేసి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాలి, నిన్ను ఆ దేవేంద్ర స్థానంలో కూర్చోబెట్టాలి, దేవేంద్ర స్థానంలో నేను దేవేంద్రుడిగా కూర్చోబెట్టాలి అనుకుంటున్నానంటే నీ పాదాలకు శతకోటి నమస్కారాలు, నాకు అసలు దేవేంద్ర పదవద్దు ఏమొద్దు, నేను ఈ సింహాసనంలోనే కూర్చోను, సర్వం ఆ కృష్ణ పరమాత్ముడు ఆ వైకుంఠనాథుడే శ్రీమన్నారాయణే పరిపాలిస్తున్నాడు అనే భావంతో మాత్రమే నేను కూర్చొని పరిపాలన చేస్తూ ఉంటానయ్యా, నాకు ఎలాంటి కోరికలు లేవు అని చెప్పండి. అలాంటి వ్యక్తి మాకు కావాలయ్యా, ఎందుకంటే అలాంటి వ్యక్తి మాకు కావాలి అని చెప్పేసి ఆ నహుష చక్రవర్తి కాళ్ళు గడ్డం పట్టుకొని బ్రతిమలాడి, ఎందుకంటే భంగపడి తీసుకొచ్చి ఆ దేవేంద్ర సింహాసనంలో కూర్చోబెడతాడు. ఎవరు? అగస్త్య మహర్షి. ఎందుకంటే ఎటువంటి కోరిక లేని వ్యక్తి మాత్రమే ఇక్కడ ఉండాలి, నాకంటూ కావాలి అనే కోరికను ఉండకూడదు, రాజ్య పరిపాలన చేయాలనేటువంటి మంచి వ్యక్తి కావాలి అని చెప్పేసి అతన్ని తీసుకెళ్లి కూర్చోబెడతాడు. ఎప్పుడు దాకా? దేవేంద్ర తిరిగి వచ్చిన దాకా, టెంపరీగా కొన్నాళ్ళు మాత్రమే. ఆ విధంగా కూర్చోబెడితే చక్కగా వచ్చి సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ పరిపాలన చేద్దామని కూర్చున్నాడు. మొట్టమొదటి రోజు ఆ సింహాసనం మీద కూర్చోగానే బాగుంది, మరి పరిపాలన చెయ్యాలి అనుకున్నాడు. తన సింహాసనం మీద తను కూర్చోడు. ఎందుకు కూర్చోడంటే శ్రీమన్నారాయణ కూర్చోవాలి, నేను ఒక అసిస్టెంట్ మాత్రమే, ఆయన సేవకుడిని మాత్రమే అని చెప్పేసి ఆయన పరిపాలన చేస్తూ ఉంటాడు. అటువంటిది ఇక్కడికి వచ్చి వీళ్ళంతా మహర్షులు అందరూ తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టారు కదా, కూర్చున్నాడు. సింహాసనం చాలా బాగుంది. ఇదేంటిది? దేవేంద్ర సింహాసనం, దేవతలకే రారాజు. అటువంటి సింహాసనంలో కూర్చోబెట్టారు కాబట్టి కూర్చున్నాడు, బాగుంది.